తూర్పుగోదావరి జిల్లా పులుగుర్తలోని అగస్తేశ్వరస్వామి ఆలయ భూములను కబ్జాపై ETV, ఈనాడు కథనానికి అధికారులు స్పందించారు. అక్రమాలు నిజమేనని దేవాదాయ శాఖ అధికారులు నిర్ధారించారు. సర్వే నంబర్ 368లో 6.98 ఎకరాల ఆలయ భూమిలో అనుమతులు లేకుండా చెరువులు తవ్వడం కలకలం రేపింది. మూడు బృందాలను కలెక్టర్ ప్రశాంతి ఏర్పాటు చేశారు. దేవాదాయ శాఖ జిల్లా అధికారి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఆలయ భూములను పరిశీలించి ఆక్రమణకు గురైనట్లు నిర్ధారించారు. అయితే అగస్తేశ్వర స్వామి గుడికి చెందిన భూములు సర్వే నంబర్ 22, 23, 368లో 14.56 ఎకరాలు ఉన్నట్లు చూపుతున్న 1B మీ భూమి పోర్టల్లో గ్రామానికి చెందిన కట్టా అమ్మన్న పేరుపై ఉంది. దీనిపై ఇప్పటికే అనపర్తి తహసీల్దార్కు ఫిర్యాదు చేయగా ఆ దస్త్రం ఫిబ్రవరిలో ఆర్డీఓ కార్యాలయానికి పంపినట్టు తెలుస్తోంది. 1-2 రోజుల్లో పేరు మార్పు సమస్య పరిష్కారం కానుంది. అలాగే ఈ ఆలయ భూములు 2017లో వేలం నిర్వహించగా అప్పటి నుంచి ఓ వ్యక్తి ఆధీనంలోనే ఉన్నట్టు అధికారులు గుర్తించారు. ఇదే అంశంపై కలెక్టర్ ప్రశాంతి సంబంధిత శాఖల అధికారులతో ఇవాళ సమావేశం నిర్వహించనున్నారు.